ఎలక్షన్స్ లో ఎవరు కోటేద్దాం అనుకుంటున్నావు, ఎవరిని గెలిపేద్దాం అనుకుంటున్నావు?
నేను కేసీఆర్కే ఇస్తానమ్మా, కేసీఆర్కే ఇస్తాను.
కేసీఆర్. ఉమ్.
కేసీఆర్ చాలా బాగా చేసిండు, మా ఇంటి పెద్ద కొడుకు.
ఉమ్. ఉమ్.
మాకు అన్నిటి విధాలు ఆయన పోయి రెండు సంవత్సరాల నుంచి అసలు మేము ఎంత బాధలు ఉన్నామో, ఎన్ని దేవుళ్ళని మొక్కుతున్నామో తెలియదు.
ఉమ్.
అన్ని పనులు లేవు, ఏం లేవు. మేము ప్రైవేట్ పనులు చేసుకొని బతికేటోళ్ళమమ్మ.
ఉమ్.
మాకేం పని పాటలు ఏం దొరుకుతలేవు.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం దొరకట్లే?
వద్దమ్మా, ఆయన పేరు తీయకండి, కాంగ్రెస్ గవర్నమెంట్ పేరే తీయకండి మీరు.
ఆ.
మొత్తం నాశనం చేసి పెట్టిండమ్మా, మొత్తం నాశనం చేసి పెట్టిండు.
ఆ.
ఏం చేద్దాం చెప్పు ఇక, మేము పేదోళ్ళం, ఎవరికేమన్నా ఆయన గరీబోళ్ళని చూడాల.
అవును, మీకేం అందట్లేదా మరి?
ఇది ఏం ఒక్క రూపాయి అమ్మా, ఒక్క రూపాయి పింఛన్ లేదు.
ఉమ్. సన్న బియ్యం రావట్లే, రేషన్ కార్డు.
ఆ సన్న బియ్యం ఒక్కటే, అది కూడా అన్నం వండితే మసక మసక అవుతుంది. వేడి వేడి వండుకొని గంజికి పెట్టుకొని అందులో ఏదో ఒకటి వేసుకొని తింటున్నాం.
ఉమ్. ఇంకేం రావట్లేదు, ఫ్రీ బస్ వాడుకోవట్లే.
ఏ ఒక్కరు ఆయన ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి అమ్మ దేవుడు చూస్తాడు, ఏమి రాదు.
ఉమ్. ఉమ్. మరి రెండు సంవత్సరాలే కదా అయ్యింది వచ్చి, ఆయన చేస్తాడేమో తర్వాత.
ముంగటికి కూడా ఏం చేయడమ్మా, చేసేటోడు మూడు రోజులకే చేస్తాడు.
ఉమ్.
ముంగటికి కూడా ఆయన ఏం చేయలేడు, చేయడు, లేదు పోయింది ఆయన మీద భరోసా.
నమ్మకం లేదా చేస్తాడని? ఉమ్. ఉమ్.
ఇంకా ఆయనది ఆయన సంటాంచుకుంటున్నాడు, ఏందో ఏమో, ఇక ఆయనది ఆయన చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్.
కానీ మాకైతే ఏం చేయలేదమ్మా.
మరి ఇక్కడ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎలాంటోడు?
లోకం ఆయన మంచోడే, కానీ ఆయన వేస్ట్గా కాంగ్రెస్లో పోయి పసాంచిపోయిండు.
ఉమ్. ఉమ్.
అదే తెలంగాణ వచ్చిందంటే ఆయన ఎమ్మెల్యే అయిపోతుండే.
వేస్ట్ అండ్ ఇంకో పార్టీలోకి వెళ్ళుంటే ఎమ్మెల్యే అయిపోతా.
ఇంకొక పార్టీలకి వచ్చిందంటే ఆయన మర్యాద మనిషి, ఆమె ఆయన సరిగ్గా ఎమ్మెల్యేనే అవుతుండే.
ఉమ్. కాంగ్రెస్ రావడం వల్ల ఓటేరు.
కాంగ్రెస్ వల్ల ఆయనకు మాట వచ్చేసింది.
ఆ.
ఇప్పుడు కాంగ్రెస్ గురించి ఆయనకు పాపం మంచి మనిషి ఇదైపోయిండు. ఆయన రెండు సార్లు గెలిచిండు, రెండు సార్లు ఓడిపోయిండు.
ఉమ్.
ఇప్పుడు ఆయన వచ్చేది ఉండే, వేరే పార్టీలో వచ్చేది ఉండే, మంచిగా గెలుస్తుండే, మంచోడు,
వేరే పార్టీలో ఉంటే, ఎంఐఎం పార్టీలో కనుక మళ్ళీ పోటీ చేసి ఉంటే గెలిచేసి ఉండేనా?
మంచిగా కళ్ళు మూసుకొని గెలుస్తుండే. కానీ ఆయన కాంగ్రెస్కి పోయి చాలా తప్పు చేసిండమ్మా, చాలా తప్పు.
తప్పు చేసిందా?
ఈ రేవంత్ రెడ్డి ఏ లే రేవంత్ రెడ్డి అసలు సమక్షనే లేదు.
గెలిపించరు అయితే ఎవరు నవీన్ యాదవ్ని? ఉమ్.
ఆయన మాట అసలు ఆయన మాట అంటేనే సీదరించుకుంటారు జనాలు.
అవునా? ఆ.
అమ్మో ఆయన మాట తీయకుండా అమ్మ ఊర్లో ఈ సీఎంని తిట్టినంత మేము అరవై ఏండ్లు ఇప్పుడు దాకా ఏ సీఎం తిట్టంగా చూడలేదు.
ఉమ్. అబ్బో,
ఇరవై ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎన్నో పార్టీలు పోయినాయి. అసలు ఆయన బతుకుతున్నాడంటేనే గ్రేట్.
అంత వ్యతిరేకత ఎందుకు మరి సీఎం రేవంత్ రెడ్డి పైన?
అబ్బాబా పూరా పబ్లిక్ ఇంటలేవా అమ్మ, ఫోన్లలో టీవీలలో.
ఆ.
ఇంకా మీకేం చెప్పాలా, బట్టలు లేపుకొని టాయిలెట్ పోస్తున్నారు, అంత దాకా వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు దాకా మేము లైఫ్లో ఇట్లాంటి సీఎంని ఇన్ని మాటలు పాడి కూడా ఆయన దర్జాకు వచ్చి నిలబడుతున్నాడు అంటే గ్రేట్, ఎక్కువ గ్రేట్ ఆయన.
ఇలాంటి సీఎంని. ఉమ్. ఆ.
ఇన్ని మాటలు ఎవరు పడతారమ్మా, ఏం చేస్తారు? పైసా సస్తా తీసుకుపోతామా, పైసా పెట్టి కాలుస్తారా?
అవును, అంతే కదా.
అనవసరంగా ఇన్ని మాటలు మొత్తం వాళ్ళ కాందానికి మొత్తం వినిపిస్తున్నాడు ఆయన.
అవునా?
ఆయననే కాదు, ఆయన భార్య పిల్లలు వాళ్ళ కాందాన్ని అందరు తిడుతున్నారు.
ఉమ్.
ఏం పైదమ్మా
మరి ఇప్పుడు మీరు బీఆర్ఎస్ కోటేస్తా అంటున్నారు, మాగంటి సునీత ఆమెకి అనుభవం లేదు కదా, ఎలా చేస్తుంది?
ఆమెకే అనుభవం లేకున్నా అనుభవం వచ్చేస్తుంది ఆమెకు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ భర్త ముఖం చూసన్నా ఆమెకేస్తాం మేము.
ఉమ్,
అనుభవం లేకుండా ఆమెకు అనుభవం వచ్చేస్తుంది.
ఉమ్.
వాళ్ళు మంచోళ్ళు చాలా, మా గురించి వాళ్ళ భర్త చాలా మంచిగా చేసిండు అన్ని.
మాగంటి గారు మంచోళ్ళు.
మాగంటి గోపీనాథ్ మంచిగా చేసిండు, ఇంత మంచిగా చేసిండమ్మా మాకు.
ఓకే. లేకపోతే ఈ ఎర్రగడ్డ డివిజన్లోని ఈ యొక్క కళ్యాణి నగర్, కళ్యాణ్ నగర్, అలాగే నేతాజీ నగర్ ఈ ఏరియాలో మొత్తంలో కూడా ఎప్పటి నుంచో చూస్తున్నారు, ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. అలాగే ఇక్కడ సోషల్ వర్క్స్ కూడా ఎక్కువ చేస్తారు ఈయన. సో ఇంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఏరియాలో ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంది, ఏ పార్టీ వచ్చి అసలు ఈ ప్రజలకి మంచి చేస్తుంది అనేది కూడా. నమస్తే సార్, రేపు వచ్చే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో అసలు మీకు ఏమనిపిస్తుంది?
నమస్తే.
ఇక్కడ ఈ ఏరియా యొక్క సర్వే ఏంటి, ఎలా ఉంది?
నా ప్రకారం అమ్మ, నేను చాలా సీనియర్ ఇక్కడ సోషల్ వర్కర్లో ప్రజాసేవ గురించి నేను చూస్తూ ఉంటాను. ఎర్రగడ్డ డివిజన్లో ఆల్మోస్ట్ పనులు అవన్నీ గోపన్న చేస్తాడని మేము అనుకుంటున్నాము. చేసిండు కూడా. ఈ రోడ్స్ అవన్నీ అతనే చేసిండు. నీళ్ల సంగతి కూడా మన కేసీఆర్ ఒక కొత్త వాళ్ళ మా టెన్ ఇయర్స్ వాళ్ళ పాలనలో నీళ్ళ రికవరీ లేకుండే చాలా తప్పు ట్రబుల్ ఉండే. మరి ఎలక్ట్రిసిటీ కూడా చాలా ట్రబుల్ ఉండే. మరి రోడ్స్, పెద్ద iconic buildings, infrastructure, police department upliftment, ఇవన్నీ చాలా పెద్ద పెద్ద విషయాలు కేసీఆర్ ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇవన్నీ అయినాయి.
ఇవన్నీ కూడా గోపీనాథ్ గారు ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు జరిగాయి.
ఇప్పుడు చేసేది ఏం లేదు ప్రత్యేకంగా. నేను ఒకటే అంట, ఏ పార్టీ కానీ ప్రజాసేవ వస్తేనే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు ఓట్లు వేస్తారు. ప్రజాసేవ కావాలి కదమ్మా. ఇప్పుడు నాకు కొద్దిగా ఛాన్స్ ఉండి, నాకు అది ఉండి ఇది అంటే ఛాన్స్ ప్రతి వాడు ఛాన్సే అడుగుతాడు మరి, కానీ పని చేయాలి కదా.
అవును, పని చేస్తేనే పబ్లిక్ ఓటేస్తారు.
అది నా యొక్క ఒపీనియన్.
మీకు ఇక్కడైతే గోపీనాథే చేశారు.
చా గోపీనాథ్ అబ్సల్యూట్లీ చేసిండు. ఆ గోపీనాథ్ మేము అప్రిషియేట్ చేస్తాం.
మరి ఇప్పుడు నవీన్ యాదవ్ ఎలాంటోడు? ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నిలబెట్టాడు కాబట్టి.
నవీన్ ఆవును చెడు వ్యక్తి అని నేను చెప్పను, ఎందుకంటే యంగ్ ఉన్నాడు, పొలిటిక్స్లో వస్తూ ఉన్నాడు. అతనికి ప్రజల్లో ఉండాలి, అతనికి కంపల్సరీ ఉండాలంటే ప్రజలు ఉండి ప్రజలు సేవ చేసుకుంటూ ఉంటే డెఫినెట్లీ ఒక రోజు ఆయన క్యాచ్ చేసుకుంటాడు. నేను అగెన్స్ అని అనలే అంటలేను.
సో ఆయన మంచి అభ్యర్థి అంటున్నారు, కానీ మరి ప్రభుత్వం చేసిన పనులు ఏమైనా ఆయన ఆయన మీద ఎఫెక్ట్ చూపిస్తాయా?
నో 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 ఎందుకంటే గోపీనాథ్ చేసిన తర్వాత ఎవరు చేయలేదు. నో నో ఏ స్కీమ్ కాదు, ఏ అవన్నీ చెప్పలేము. ఒకవేళ ప్రతి కాంగ్రెస్ నుంచి ఆయన నిలబడ్డాడు, యంగ్ చదువుకున్న వ్యక్తి, నేను అతనికి అగేన్స్ట్ చెప్పలేను. కానీ మాత్రం గోపీనాథ్ చేసిందే ఇక్కడ అబ్సల్యూట్ వర్క్.
ఎక్కువగా ఉంది.
దాన్ని దాన్ని
సో దాన్ని చూసి సునీతని గెలిపిస్తారంటారా వాళ్ళ వైఫ్ని?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దీనిలో చెప్పేది ఏం లేదు. ప్రత్యేకంగా మా division Erragadda division, Netaji Nagar, A G colony. Netaji Nagar అంటే ప్రత్యేకంగా ఏజీ కాలనీ. సో మేము మేమంతా ముందు నుంచి మీరు పని చేసే వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉంటాం.
అవును.
అంతేకాని పని చేయ వాళ్ళని మీరు చెడు కూడా మేము చెప్పాము. పని చేసిన వాళ్ళ రెస్పెక్ట్ ఉంది, వాళ్ళకి ఆటోమేటిక్గా ఓట్లు కూడా చేస్తుంది, వాళ్ళు వాళ్ళ ఏ వాళ్ళ ఇంటెన్షన్ ఏముంది ఆ ప్రకారం వాళ్ళు విన్ అయితే కావచ్చు.
గెలిపిస్తారు. ఉమ్.
ఇప్పుడు కూడా అంటున్నా, ప్రయత్నం చేసుకోవాలి భయ్.
కానీ మరి ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తానే కదా మీకు నిధులు కానీ ఏదైనా వచ్చేవి.
నో నో అట్లా అది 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 ఆ మనం మీ చెప్పిన ఆ ఫ్యాక్టర్లో మనం అంత ఇంప్లిమెంట్ కా కాదు.
ఉమ్.
టూ ఇయర్స్ మాత్రం ఇప్పుడు ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు.
ఉమ్.
ఏదో నువ్వు చెప్తావు ఇంకా ఉంది కదా మేము చేస్తూ ఉంటాము అది చేస్తాను. ఫస్ట్ ఇంప్రెషన్ బ్యాడ్ ఇంప్రెషన్ అన్నట్టే ఉంటుంది కదా.
అంటారు కానీ అది ఎవరికి అవును,
ఫస్ట్ ఇంప్రెషన్ బ్యాడ్ ఇంప్రెషన్ కాబట్టి ఇక నేను అంతా అనుకోను, ఆ టూ ఇయర్స్ అయిపోయింది, ఇక ఇంకా ఉన్న ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఉంది, దాంట్లో మేము చేస్తామంటే ప్రజలు అని నేను అనుకుంటా ఒప్పుకోరు.
ఒప్పుకో.
Not at all. Okay.
So ఇక్కడ మరికొంతమంది అయితే మనతో పాటు ఉన్నారు, ఇక్కడ లోకల్ ప్రజలు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. अभी जुबली हिल्स बाई इलेक्शन आने वाला, तो आपको क्या लग, लग रहा है इस एरिया से अ, कौन जीतेगा, किसको वोट ज्यादा मिलेगा?
कौन जीत कैसा बोले, केसर केसर ही जीते सब।
केसीआर। अच्छा, टीआरएस गवर्नमेंट ने आपको अच्छा किया था क्या उससे पहले?
हम्म, साथ दे रहे पापू ना वो पहले।
हम्म हम्म अच्छा,
हमको तो कुछ भी नहीं मिला, हमें तो उनको डालते कभी भी।
हम्म।
मतलब आप क- कब से रह रहे हो इस एरिया में?
मैं यहाँ तीस साल से रह रहे।
तीस साल से। हम्म आपको कौन सा पार्टी अच्छा लगता है, मतलब कौन ज्यादा आपको अच्छा देता है माइनॉरिटीज के लिए?
हम्म, नहीं, किसको भी कहना है, केसर को डाले तो अच्छा रहता बोल के उनको डालते हैं हम लोग।
अच्छा, मतलब केसीआर गवर्नमेंट में गवर्नमेंट से कुछ मिला था आपको?
नहीं मिला हमको, नहीं लिखा है तो भी नहीं मिला।
नहीं मिला। अच्छा, रमजान तोहफा ये सब, शादी मुबारक ये सब नहीं मिला?
कुछ भी नहीं मिला। नहीं मिला।
अच्छा।
नहीं मिला तो नहीं मिला, मिला तो मिला बोलते हैं।
हम्म अभी गवर्नमेंट ఇప్పుడు कांग्रेस गवर्नमेंट आया था, तो कांग्रेस गवर्नमेंट से आपको दो साल आने के बाद कुछ मिला?
नहीं मिला हमको।
इस गवर्नमेंट में भी कुछ मिला नहीं?
हम्म।
अच्छा, गवर्नमेंट से कुछ भी नहीं मिलता।
कुछ भी नहीं मिलता। हम्म, चुपी लाइना ठहरा के आके आके बस हो जाता हमारा।
हम्म इधर गोपीनाथ को जानते हो, मागंटी गोपीनाथ?
नहीं मालूम, हम लोग घर में रहते ना, ज़्यादा नहीं फिरते, बच्चे लोग को आदमी।
नहीं तो कैंडिडेट्स पता है अभी किसको वोट दोगी? मतलब कैंडिडेट्स तो जानना चाहिए ना, कौन अ, अब इधर खड़ा हुआ है।
इधर क्या है कि वो भी नहीं मालूम मेरे को, बच्चे को नहीं मालूम।
वो भी नहीं मालूम।
हम्म, कहाँ डालना बोलते आदमी लोग लेके आके डाल आते हैं।
बस आपको टीआरएस ने अच्छा किया था, उसी को डालेंगे वोट।
हम्म। हम्म।
अच्छा।